హాయ్, పుట్టగొడుగులు Mashroom మొగ్గలుగా ఉన్నాయి కదా, ఇంకా విడగలేదు అవి. తర్వాత ఇది చూసారా, విడిగిన పుట్టగొడుగు ఇంకా పెరుగుతూ ఉంది. ఇలాంటివి మా స్కూల్లో చాలా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి, కనిపిస్తూ ఉన్నాయి కదా. తర్వాత ఇవన్నీ కూడా పుట్టగొడుగులే. వర్షం వచ్చింది కదా ఈ సీజన్లో, ఇదిగో చాలా వచ్చాయి ఇక్కడంతా కూడా పుట్టగొడుగులు.
అందుకే
మరి ముఖ్యంగా ఇలా ఉంది కదా ఇది. తర్వాత ఇలాంటివి చిన్నగా ఉన్నవే అలా తయారైంది. ఇంకా చూపిస్తా. ఈ పుట్టగొడుగు ఏంటో కానీ నల్ల పుట్టగొడుగులు ఇలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా ఒక పుట్టగొడుగే. దీన్ని తిప్పి చూపిస్తాను. ఇదిగో ఇలా ఉంది, దీనిపైనేమో ఇలా ఉంది. కానీ ఇది తెల్ల పుట్టగొడుగు అయితే కాదు, వైట్ Mashroom అయితే కాదు. వైట్ Mashroom ఇందాక చూపించాను కదా, ఇది వైట్ Mashroom, అది బ్లాక్ Mashroom. ఇది ఇంకా కొంచెం పెద్దగా అయింది. ఇదిగో ఇలా ఉన్నాయి పుట్టగొడుగులు పెద్దగా అయితే. మరి ఇంకా పెద్దగా అవుతాయో మరి ఇంతే సైజో తెలియదు నాకైతే. కనిపిస్తున్నాయి కదా చిన్న పుట్టగొడుగులు. ఇక్కడైతే మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నా నేను. చాలా ఉన్నాయి అసలు, రాళ్లలో కలిసిపోయి ఉన్నాయి. ఇదిగోండి
పుట్టుగొడుగు.
Mashroom అంటారు. ఇంకా విచిత్రం ఏంటంటే ఒక దుంగ కర్ర మీద కూడా కాస్తా ఉన్నాయి. ఇదిగోండి Mashroom. మీకు నచ్చిందా? ఇక్కడ చాలా ఉన్నాయి అసలు. ఇది చెత్త వేసే స్థలము మా స్కూల్లో. మరి చాలా ఉన్నాయి ఇక్కడంతా కూడా. ఇదిగోండి ఇక్కడ ఇవి డిఫరెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి. అన్నీ వైటే కాకోకుండా బ్లాక్, గోధుమ రంగు, వేరే వేరే కలర్లలో కూడా ఉన్నాయి.
అట్లా వేరే వేరేగా ఉన్నాయి.
వీటిని కొన్ని తింటారు, మరి కొన్ని అయితే తినరంట.
అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి.
ఏవి తినేవి ఏవి తిననివి అని తెలుసుకొని అయితే తినాలి.